బీజేపీ కేంద్రంలో అధికారం చేపట్టిన 11 ఏళ్లలో దేశ ప్రజల జీవన విధానంలో అమూల్యమైన మార్పులు వచ్చాయని బీజేపీ సీనియర్ నాయకురాలు డాక్టర్ చదలవాడ సుచరిత అన్నారు. శుక్రవారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో పట్టణ అధ్యక్షుడు అత్తిరాల కిరణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమె మాట్లాడారు. రాష్ట్రంలో అమలవుతున్న పథకాల వెనుక కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం ఉందన్నారు. బీజేపీ సాధించిన విజయాలను ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత పార్టీ శ్రేణులపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి, విజయమ్మ, తన్నీరు శేషగిరిరావు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ.
అమ్మా, మీరు రండి సార్.
భారత్ మాతా కీ.
సారీ, వెనక వెనక వెనక.
భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. జై బీజేపీ, జై బీజేపీ. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. జై బీజేపీ, జై బీజేపీ.
సరిగ్గా పెట్టు కిరణ్, చెట్టు సరిగ్గా పెట్టు. మట్టిదేయండి, మట్టి దిగు. టైట్గా పెట్టు.
ఇటు చూడండి.
చూడండి.
సరే సరేనా.
పట్టణ అధ్యక్షుడైనటువంటి అత్తరాల కిరణ్ కుమార్ గౌడ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నారు.
ఈ విధంగా ప్రపంచంలో ఐక్యరాజ్య సమితిలో మనకు పాటలు వేసి ప్రపంచం తీసుకొని దాంట్లో ఆ బ్రిడ్జి మీద నడవడం
నిర్వహించబడుతుంది. ఈరోజు ముఖ్య ఉద్దేశం వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
అభివృద్ధి చెందిన దేశం అని ఎప్పుడు అంటాం? ఆ అనడం కోసం ఆయన మనకందరికీ ఒక లక్ష్యాన్ని నిర్దేశించారు. అది 2047. ఒక భారతదేశ పౌరుడిగా, పౌరురాలిగా మన బాధ్యత ఏంటి అని అందరికీ తెలుపుతూ ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుతున్నారు. వికసిత భారత్, 2047, ప్రతిజ్ఞ.
వికసిత భారత్ 2047 ప్రతిజ్ఞ.
ఇక్కడ మీ పేరు మీరు చెప్పుకోండి.
తన్నీరు శేషగిరిరావు.
నూతలపాటి శ్రీనివాసులు.
నేను
నేను
చేసేందుకు కట్టుబడి ఉంటాను. జాతీయ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి వికసిత భారత్ 2047 కలను సాకారం చేసుకోవడానికి కృషి చేస్తానని తను మన ధనముల ద్వారా మనస్ఫూర్తిగా సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ ప్రతిజ్ఞకు నేను ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటాను.
భారతదేశం అమృతకాలంలో ఉంటుంది. దీనిలో భాగంగా మన ప్రధాని నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ద్వారా ప్రధానమంత్రి అయి 11 సంవత్సరాల నేపథ్యంలో దేశ సమగ్రత, సార్వభౌమత కాపాడుతూ దేశాన్ని విశ్వగురు స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తున్న ప్రయత్నాల్లో మన దేశాభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ చేసింది ఎంత, దేశానికి చేసిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ చేసింది ఎంత. ఆంధ్రప్రదేశ్ అంటుంటారు కేంద్రం ఆంధ్రప్రదేశ్కి ఏం చేయలేదు చేయలేదు అనేసి. డినామినేషన్స్తో పాటు మీకు ఇచ్చిన పాంప్లెట్లు, డినామినేషన్స్తో పాటు భారతదేశానికి ఏ విధంగా ఏం చేశారనేది, ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కావాల్సిన సదుపాయాల్ని భారతీయ జనతా పార్టీ ద్వారా ఉన్న కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్న సహకారం ప్రపంచం మొత్తం మెచ్చుకునే విధంగా ఒక తాటిపై ఈ రోజు రేపు ప్రపంచం మొత్తం యోగా దినోత్సవం చేయడానికి సిద్ధంగా ఉందంటే అటువంటి దీన్ని ఎన్నుకోవడం అనేది చాలా గొప్ప విషయం. రాజకీయపరమైన ఇది కాకుండా సమాజానికి, సంఘానికి ఉపయోగపడే విధంగా స్వచ్ఛ భారత్ అయితేనేమి, యోగా అయితేనేమి, పర్యావరణ పరిరక్షణ అయితేనేమి, ప్రపంచ ఆరోగ్యం కోసం అయితేనేమి పాటుపడుతున్న మన నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రపంచం మొత్తం గుర్తిస్తున్న తరుణంలో వికసిత భారత్ సంకల్ప సభకి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట మండలంలో 11 ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సాధించిన విజయాల గురించి చర్చించడానికి మేమందరం ఇక్కడ సమావేశమయ్యాము. మనకందరికీ తెలుసు, 11 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. అంతకుముందు దేశంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఇతర పార్టీలకు సంబంధించిన ప్రభుత్వాలు ఉన్నప్పటికీ ఈ రోజుకి భారతదేశంలో ప్రజల జీవిత లక్ష్యాలు, జీవిత గతి, జీవన గతి చాలా వరకు మారిందని చెప్పి మనకందరికీ తెలుసు. దానికి కారణమైన పథకాలు ఏవైతే మోడీ గారు ప్రవేశపెట్టారో ఆ పథకాల గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పథకాల గురించి అందరికీ చెప్పడానికి, ఆ పథకాలను తీసుకోవడంలో అందరినీ భాగస్వామ్యం చేయడానికి ఈ రోజు మేము అందరం ఇక్కడ సమావేశం అయ్యాము. ముందు ఎలాగ ఉండేదంటే, కేంద్రంలో ఒక ప్రభుత్వం అధికారంలో ఉంటే, రాష్ట్రంలో ఏదైనా రీజనల్ పార్టీ ఉంటే కేంద్ర ప్రభుత్వ సహకారం అంతగా ఉండేది కాదు. కానీ గత 11 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడాను కేంద్ర ప్రభుత్వం నుంచి అదే విధమైన సహకారం అందిస్తోంది. సో ప్రజల కోసం ఇన్ని పథకాలు ప్రవేశపెట్టి అది డైరెక్ట్ బెనిఫిషరీకి చేరుస్తున్న మన బీజేపీని ప్రతి ఒక్క వ్యక్తి కూడా సమర్థించాల్సిన అవసరం ఉంది. దేశ భద్రత కోసం, దేశ సుస్థిరత కోసం, ప్రభుత్వ సుస్థిరత కోసం ప్రతి ఒక్కరు కూడా బీజేపీ పార్టీని ఎంకరేజ్ చేయాలని ఆశిస్తున్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.